ఓం నమో శ్రీ మహాకాళీ మాత, నమో శ్రీ భేతాళ దేవ నమో నమ. అందరికీ నమస్కారాలు. శత్రువు మీద చేసే దుష్ట ప్రయోగం, చేతబడి, క్షుద్ర పూజ, శత్రు అంతం, నివారణం, సంహారం, ఏకం కంఠం సర్వనాశనం. శత్రువు బారిలో పడి ఇబ్బంది పడుతూ ఉంటే గురువుగారికి ఫోన్ చేయండి. ఏ సమస్యకైనా పూర్తి పరిష్కారం లభిస్తుంది గురుగారి దగ్గర. నరబలి మూలం పరిపూర్ణ రక్త బలికర్మ యాగం, శ్మశాన వాటిక చేసే క్షుద్ర పూజ, చేసే మంత్రప్రయోగం, దుష్టప్రయోగం, శత్రు అంతం, సంహనం, నివారణం ఎన్నెన్నో చోట్ల చేయించుకొని ఎంతో డబ్బులు మోసపోయి ఉంటే గురువుగారికి ఫోన్ చేయండి. పూర్తి నివారణం చేయడం జరుగుతుంది. పరిపూర్ణ పరిష్కారం చేయడం జరుగుతుంది. గురుగారి దగ్గర మాత్రమే లభిస్తుందమ్మా. గురుగారికి ఫోన్ చేయండి. సమస్య ఏదైనా కూడా చెప్పండి. స్త్రీ పురుష వశీకరణ కూడా చేయడం జరుగుతుంది. సమస్యను తొలగించుకోండి. సంతోషంగా ఉండండి. జీవితంలో కూడా సమస్య రాకుండా చేసే బాధ్యత గురువుగారు.